ఒక ఆయన అంటున్నాడు, భూనాయకం వా ధననాయకం వా భజన్ భువం వా ధనమేతి లోకే, భూనాయకం వా ధననాయకం వా భజన్ భువం వా ధనమేతి లోకే, తద్విఘ్ననాథం తు తద్విఘ్ననాథం న భజామి కింతు, తద్విఘ్ననాథం న భజామి కింతు సహస్రశస్తం ప్రణమామి నిత్యం, సహస్రశః తం ప్రణమామి నిత్యం. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ విఘ్ననాథుణ్ణి భజించను అన్నాడు. ఏమండి, అందరు దేవుళ్ళకి ముందు ఉండేవాడు తొలి దైవం వినాయకుడు. ఆ విఘ్నేశ్వరుణ్ణి సేవించనంటాడేమిటండి? ఇదేమి దుర్మార్గం. పైగా అనేవాడేమో బ్రాహ్మణుడు, పండితుడు, భక్తుడు. కాకపోతే ఈ శ్లోకం రాయలేడుగా. అందుకని ఇదేమిటండి అలా అంటారేమిటండి, నేను వినాయకుడిని భజించను అంటే? అవునండి, నేను ఎందుకంటున్నానో ఆలోచించండి, ఊరికే వినగానే కంగారు పడిపోతే ఎలాగా. భూనాయకం వా ధననాయకం వా భజన్ భువం వా ధనమేతి లోకే. లోకంలో ఎవరైనా బాగా భూమి ఉన్నవాడని చేరి ప్రార్థిస్తారు. వాళ్ళు ఏమిస్తారు? భూమి ఇస్తారు. ఏమండి, మీరు ఏదో పెద్దలు ఊళ్ళో ఉన్నారు, 100 ఎకరాల భూమి ఉందండి, ఏదో బక్కవాడిని లేక ఇబ్బంది పడుతున్నాను, ఏదో ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను అంటే పోనీ ఓ 200-300 గజాలు ఏమైనా రాస్తే రాస్తారు మన పేరుని. కష్టమే కానీ రాయొచ్చు. ఏదో భూదానాలు గోదానాలు అనేవి ఉన్నాయి కదా, కొన్ని సందర్భాల్లో చేయవలసినవి చేస్తారేమో, పోనీ చూద్దాం. ధననాయకం వా, బాగా డబ్బున్నవాడిని జమీందారిని ప్రార్థిస్తే డబ్బిస్తారు. భూస్వామిని ప్రార్థిస్తే కొంత భూమి మనకి ఇవ్వచ్చు, ఇస్తాడు. జమీందారుని ప్రార్థిస్తే కొంత డబ్బు మనకివ్వచ్చు. అందుకే నేను వినాయకుడిని ప్రార్థించను, ఎందుకంటే ఆయన పేరు విఘ్నేశ్వర. మరి తీరా ఈయన్ని ప్రార్థిస్తే డబ్బు ఉన్నవాడు డబ్బు ఇచ్చినట్టుగా, భూమి ఉన్నవాడు భూమి ఇచ్చినట్టుగా, విఘ్నములకు అధిపతి కాబట్టి 4 విఘ్నాలు నాకు బారేస్తే, విఘ్నేశ్వరుడు అంటే ఆటంకములకు అధిపతి. అంటే దానికి నిజమైన అర్థం ఆటంకాలు లేకుండా చేసేవాడు. కానీ అది ఆయన పూజ జరిగితేనే జరుగుతుంది. ఎందుకు అది పెట్టారు అంటే, నిజంగా ఆటంకాలు పోగొట్టడానికి ఓ దేవుణ్ణి ప్రత్యేకించి పెట్టి నేను పూజ చేస్తే కానీ నేను మీ సంగతి చూస్తా అంటే అది దైవ లక్షణం కాదు. అది మన అవతారాలంట్లో పూజల్లో ఒక ప్రత్యేకమైన తత్వం ఉంటుంది. ఆ వినాయకుడు దేనికి ప్రతీక? తల్లి నలుగుపిండితో బొమ్మ తయారు చేసి ప్రాణం పోస్తే తండ్రి ఆ శిరస్సు నరికేశాడు. కారణాలు వేరే, ఆయనకి ఏమైనా క్రౌర్యమా ఏదో ఆ పరిస్థితి అటువంటిది. కానీ గజాననం తెచ్చి పెడితే మళ్ళీ బతికాడు. అసలు ఈ స్వరూపం మనకు అర్థమైతే ఇలాంటి పరిస్థితులు కూడా ఉంటాయా? నలుగుపిండితో బొమ్మ చేయడం, తండ్రి ఏమో శిరస్సు నరికేయడం, గజాననం పెట్టడం, ప్రాణం పోసుకోవడం, ఇవన్నీ కూడా ఉంటాయి. ఓ ఎలక, ఓ చిన్న వాహనం మీదేమో ఇంతలావు మనిషి తిరుగుతూ ఉండడం, ఇది కూడా సాధ్యమేనా? అసలు ఈ దేవుణ్ణి చూస్తే ఈ ఆకారం, ఈ తత్వం అర్థమైతే ఎలక మీద ఎక్కి ఈ రేడు లోకాలు తిరగడం సాధ్యమైనప్పుడు మన పని అవ్వడం సాధ్యం కాదు.
అనే ఒక స్ఫూర్తి, అంటే మన పనిని మనం నిర్విఘ్నంగా జరుపుకోగలిగిన స్ఫూర్తి ఈ వినాయక మూర్తిని దర్శించడం వల్ల కలుగుతుంది. అందువల్ల ఆయన దాన్ని అనుగ్రహిస్తాడు అన్నారు. అలాగే ఏ పనైనా ముందు ప్రారంభించాలంటే ముందు చిత్తశుద్ధి. ఆ చిత్తశుద్ధికి మూలం నువ్వు భూమండలం అంతా తిరగడం కాదు, తల్లిదండ్రులను గౌరవించడం, వాళ్ళకి అన్న వస్త్రాలకు లోపం లేకుండా చూడడం. వినాయకుడు భూమండలం అంతా తిరగమని పందెం పెడితే తిరగడం మానేసి తల్లిదండ్రులకు ప్రదక్షిణం చేశాడు. ఇలా వినాయక చరిత్రలో ఉండే ఏ విషయాన్ని మీరు గమనించినా నిర్విఘ్నంగా మన పని పూర్తి కావడానికి అవసరమైన ధైర్యం మనకు వస్తుంది. అందువల్ల ముందు విఘ్నేశ్వరుడి చరిత్ర చదవమన్నట్టుగా విఘ్నేశ్వరుని పూజ చేయమన్నారు. ఆయన అనుగ్రహిస్తారంటే అర్థం అది. అయితే నన్ను పూజ చేయి అనుగ్రహిస్తా, లేకపోతే కొడతా అంటే దేవుడు ఎలా అవుతాడండి? బయట ఎవడో అవుతాడు. కానీ దేవుళ్ళకి ఆ లక్షణం ఉండదు. దీని వెనకాల తత్వం ఇది. ఇది తెలుసుకోకపోతే వచ్చే ఇబ్బంది ఏమిటంటే దేవుళ్ళకి మనం భయపడతాం, దేవుళ్ళని మనం ప్రేమించలేకపోతున్నాం, దేవుళ్ళకి మనం ప్రలోభపడి కోరికలైనా అడుగుతున్నాం, అది ఇయ్యి ఇది ఇయ్యి అని ప్రలోభం అంటారు దాన్ని. లేదు భయపడుతున్నాం, స్వామి స్వామి మమ్మల్ని జాగ్రత్త చూపి తప్పు చేసాం ఏమను, ఇదేమిటి భయం ఏమిటి? దేవుడు తల్లి లాంటి వాడు కదా. దేవుడి దగ్గర కూడా భయపడితే ఇంకెక్కడ మనం స్వతంత్రంగా ఉండగలిగింది? ఆ విగ్రహాన్ని చూడగానే ఆ చరిత్ర గుర్తొస్తుంది. ఒక నాయకుడి విగ్రహం చూడగానే వీధిలో ఆయన చేసిన పనులు మంచో చెడ్డో ఏం గుర్తురావా? అలాగే వినాయకుడు చూడగానే ఆయన మాతాపితృభక్తి, ఆయన చేసిన పనులు, సాహసాలు, ఆయన అంతస్తత్వం, ఆయనకు ఉండ్రాళ్ళ ఆహారం కావడం, అలాగే ఆయన ఆ ఎలక వాహనం మీద ఉండి అన్ని లోకాలు తిరగడం, ఇవన్నీ చూస్తే మన పని మనకి ఎలా చేసుకోవాలో ఆ మూర్తి ఒక స్ఫూర్తిని కలిగిస్తుంది.